Hi, hello, నమస్తే. నేను మీ DivyaSrinivas. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఏంటనుకుంటున్నారా, ఇది ఆలు బాయిల్ చేసేసి ఇలా ఆలు పరాటాకి చేస్తున్నాను అనమాట. సో ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నికన్నా డబుల్ ఆలూస్ తీసుకోవాలి. లైక్ ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు టూ ఆలు పరాటాస్ తింటే అప్పుడు ఎయిట్ ఆలూస్ తీసుకోవాలన్నమాట. సో ఒక్కొక్కరికి రెండు అంటే సో అప్పుడు రెండు ఆలూస్ అనమాట. రెండు ఆలూస్ తోటి రెండు paratha అయితే సఫిషియెంట్గా అవుతుంది అనమాట. సో అలా బాయిల్ చేసేసుకొనేసి మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నాను. సో ఇలా మంచిగా త్రీ విజిల్స్ అయితే పెట్టానండి. త్రీ విజిల్స్కి మంచిగా మ్యాష్ అవుతాయి. అంతకన్నా ఎక్కువ పెట్టేస్తే మాత్రం మరీ చాలా మెత్తగా అయిపోతాయి. సో అలా ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. సో ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానులేండి. సో అలా ఆనియన్స్ అయితే ఆనియన్స్ మరీ ఎక్కువ తీసుకోకూడదు, ఒక బిగ్ ఆనియన్ తీసుకున్నాను నేను అంతే. సో అలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. లైక్ గరం మసాలా, ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మోస్ట్లీ ధనియా పౌడరు, గరం మసాలా అండ్ జీరా పౌడరు మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట పరాటాకి. సో ఇక్కడ నేను ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. సో ముందు యాడ్ చేసింది గరం మసాలా, తర్వాతది కొరియాండర్ పౌడర్ అంటే ధనియా పౌడర్ అనమాట. ఎక్కువ ఎక్కువ మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం లిమిటెడ్ వాటితోనే మంచిగా చేసుకోవచ్చు. కారం చూసుకొని యాడ్ చేసుకోవాలి. సో ఆలూలో ఎక్కువగా స్పైస్ మిక్స్ చేసేస్తే ఇంకా మనకి ఇంకా తర్వాత పైన జస్ట్ కర్డ్తో తింటాం కాబట్టి ఎక్కువగానే మనం స్పైస్ యాడ్ చేసుకోవాలి ఇప్పుడే ఈ స్టేజ్లోనే. మళ్ళీ యాడ్ చేసుకోవడానికి ఉండదు అనమాట. ఇంకెక్కడ యాడ్ చేస్తాం, రోటీ చేసుకుంటాం, అక్కడ ఏం యాడ్ చేయం, అండ్ కర్డ్తో తింటాం కదా ఇంకా. కాబట్టి ఈ స్టేజ్లోనే మీకు కావాలంటే ఎక్కువ చిల్లీ అయితే యాడ్ చేసుకోవాలి. అలా ఫోర్క్ తోటి కలిపేస్తుంటే రావట్లేదు అనమాట, అందుకే హ్యాండ్ పెట్టేశాను. సో మంచిగా చేత్తో మరీ అంత ఆలు మ్యాష్ చేయకూడదండి, కొంచెం లిటిల్ బిట్ అక్కడక్కడ ఉంటేనే బాగుంటుంది అనమాట. మరీ అంత మ్యాష్ చేసేస్తే అంత టేస్ట్ అనిపించదు. అండ్ that onions వేసాం కదా, కొంచెం అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటుంది అనమాట.
అలా ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టేసి చేస్తాను. సో యాక్చువల్గా కుకింగ్ వీడియోస్ టెన్ మినిట్స్ అట్లా ఉంటే చూడరు కదా ఎక్కువగా, అందుకోసం అని చెప్పేసి నేను అలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. బై the way ఇది ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశానండి. షార్ట్ అయితే త్వరగా అయిపోతుంది ఎడిటింగ్ అండ్ వాయిస్ ఓవర్ ఇస్తే అన్నట్టుగా షార్ట్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. ఇలా లెంత్ వీడియోస్ అయితే ట్రిమ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి, ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్నెయిల్స్, సంథింగ్ చాలా చాలా వర్క్ ఉంటుంది కదా. సో కాబట్టి కొంచెం డిలే అవుతున్నాయి. బట్ ఇష్టమైన పని కదా, సో అట్లా ఏం లేదు, కొంచెం బిజీ అయ్యాను అనమాట. అందుకే వ్లాగ్స్ అటు ఇటు వస్తున్నాయి. దీనికన్నా ముందు శ్రీరామనవమి వ్లాగ్ అంటే ఇది ముందు వచ్చిన తర్వాత శ్రీరామనవమి వ్లాగ్ పెట్టాలనుకున్నాను. బట్ ఫస్ట్ శ్రీరామనవమి వ్లాగ్ అయితే పెట్టేశాను, ఎందుకంటే ఆ గ్యాప్ అనేది వస్తే మళ్ళీ పెట్టాలనిపించదు వ్లాగ్స్, కాబట్టి ఫస్ట్ అది వచ్చింది. సో ఇదైతే ముందు చేశాను, మోస్ట్లీ ఇది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పైనే అయినట్టుంది ఈ వ్లాగ్. సో అలా పిండి తీసేసుకొనేసి మంచిగానే ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనం లైక్ ఎలా అంటే చపాతీ చేసుకుంటాం కదా, చపాతీ ఏదైతే నార్మల్ చపాతీ చేస్తామో ఆ సైజ్ పిండి తీసుకోకూడదు అనమాట. వన్ అండ్ హాఫ్ చపాతీకి తీసుకునే పిండి తీసుకోవాలి. సో అప్పుడైతేనే మంచిగా మన క్రాక్స్ రాకుండా వస్తాయి. సో గుర్తుపెట్టుకోండి, మనిషికి రెండు ఆలూస్ అండ్ ఒక్క పరాటాకి మనం ఏదైతే నార్మల్ చపాతీ చేసుకుంటామో అలాంటి సైజ్ కన్నా వన్ అండ్ హాఫ్ సైజు ఎక్కువ పెట్టుకోవాలి. ఓకేనా? ఆ రేషియోలో అయితే బాగా వస్తుంది. అలా చేసేసి పెట్టుకున్న తర్వాత ఇది హోమ్ మేడ్ బటర్ అండి. వెన్న వెన్న అలా తీసి పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ కన్నా వెన్న అయితేనే బాగుంటుంది అనమాట. సో అలా మంచిగా తీసి పెట్టుకునేసి లైక్ రోల్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా జెంటిల్గా రోల్ చేసుకోవాలండి. ఓ వేసి రుద్దేయకూడదు, రుద్దేస్తే కింద అంటుకుంటుంది, క్రాక్ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాలి. దాని బదులు స్లోగా జెంటిల్గా అలా రోల్ చేసుకుంటే బెటర్. కొంచెము లైక్ డవ్వు I mean ఏంటంటే చపాతీ పిండి ఏదైతే తడుపుతామో మరీ గట్టి కాదు, మరీ అలా లూసు కాదు, మంచిగా అంటే లిటిల్ బిట్ పూరి టైప్లో కలుపుకుంటే కొంచెం బాగా వస్తుంది అనమాట. బాగా వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ వెన్న అనేది అప్లై చేసుకుంటున్నాం అనమాట. సో మొత్తం వెన్నతోనే కాల్చేస్తాను అనమాట, అటు ఇటు వెన్నతోనే ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లో అలా లోగా పెట్టేసి చేసుకోవాలి. అలా వెన్న వేయడం వల్ల మనకి పొగ ఎక్కువ వస్తుంది అనమాట. Make sure exhaust fan or windows అన్నీ ఓపెన్ చేసి పెట్టుకుంటే గుడ్. ఇక్కడ ఏంటంటే పెరుగు పైన చాట్ మసాలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి. మీరు నార్మల్ చపాతీస్ చేసుకోవడమే మానేస్తారు, ఈ పరాటానే చేసుకుంటారనమాట. చాలా బాగుంటుంది, ఈజీ టేస్ట్, ఈజీగా ఉంటుంది, tasty టేస్ట్ కదా.
సో కాబట్టి ఈజీగా ఉంటుంది కాబట్టి టేస్ట్ టేస్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా అనిపిస్తుంది. సో ఇదండి paratha. మీరు కూడా చేసుకొని కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.